నమస్తే. కథాసుధ కార్యక్రమానికి అందరికీ స్వాగతం పలుకుతున్నది ప్రొఫెసర్ దుగ్గిరాల రాజకిశోర్, విశాఖపట్నం. ప్రొఫెసర్ భగవాన్ ఈయన మైసూరికి చెందిన ఆయన నాస్తిక మేధావిగా ప్రపంచ ప్రసిద్ధి పొందిన వ్యక్తి. ఒకసారి అమెరికాలో జరుగుతున్నటువంటి ప్రపంచ నాస్తిక సమ్మేళనానికి తోటి నాస్తిక మేధావులతో కలిసి బయలుదేరాడు. బెంగళూరు విమానాశ్రయంలో విమానం ఎక్కాడు ప్రొఫెసర్ భగవాన్. అదే విమానంలో శ్రీనివాస్ ఆచార్యులు, శ్రీ శ్రీనివాస ఆచార్యులు ఆయన కూడా ప్రయాణిస్తున్నారు. ఆయన బెంగళూరులో ఉన్నటువంటి అతి ప్రాచీన దేవాలయమైనటువంటి కోట వెంకటరమణ స్వామి ఆ ఆలయం యొక్క ప్రధాన అర్చకులు. అమెరికా న్యూజెర్సీలో కొత్తగా కట్టినటువంటి ఆలయంలో కుంభాభిషేకం నిర్వహించడం కోసం ఆయన వెళ్తున్నారు. ఈ శ్రీనివాస ఆచార్యులు గారు ప్రొఫెసర్ భగవాన్ వెనక సీట్లోనే కూర్చున్నారు. అసలే దేవుడు లేడు అని నాస్తికవాదం దంచికొట్టి ఉపన్యాసం ఇవ్వడానికి కొందరు నాస్తిక మేధావులతో అమెరికాకి విమానంలో ప్రయాణం అవుతున్నటువంటి ఆ ప్రొఫెసర్ భగవాన్కి తన వెనకాతలే అర్చకుడిని చూసేసరికి చాలా అసహనంగా అనిపించింది. సరే చూద్దాం, ఆట పట్టిద్దాం, ఏడిపిద్దాం అని వెనక్కి తిరిగి, మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు, ఏంటి, ఎక్కడికి వెళ్తున్నారు అని సాధారణ ప్రశ్నలు అడిగాడు. తర్వాత నెమ్మదిగా ఆ అర్చకుని పక్కకే చేరాడు, శ్రీనివాస ఆచార్యుని పక్కకి. అమెరికా వరకు ప్రయాణం చేయడానికి చాలా సమయం పడుతుంది కదా, ఏదైనా విషయాలపై మనం కాసేపు చర్చించుకుందామా అన్నాడు. అంటే వెంటనే శ్రీనివాసాచార్యులు గారు, దాందే ఉండేంటి, తమలాంటి ప్రపంచ స్థాయి మేధావులతో మాట్లాడడం అంటే నాకు కూడా మంచి అవకాశమే కదా, మంచి పుణ్యం కూడా నాకు, కాబట్టి తప్పకుండా మీరు ప్రారంభించండి చర్చని అనగానే, భలే సులువుగా పడిందిరా నా గోతిలో గొర్రె అని మనసులో చాలా సంబరపడిపోయాడు ఆ నాస్తిక ప్రొఫెసర్ భగవాన్.
చెప్పాడు. ఏ విషయం మాట్లాడుకుందాం చెప్పండి అని అడిగాడు భగవాన్. అంటే శ్రీనివాసాచార్యులు గారు ఆలయ ప్రధాన అర్చకులు, నేనొక సాధారణ పురోహితుడిని, మీ అంత జ్ఞానం లేదు, ఏ విషయం మేము మాట్లాడుకున్నామో లేదా చర్చించుకుందామో మీరే అంశం చెప్పండి అని అడిగితే మరింత ఆనందపడిపోతూ భగవాన్, సరే దేవుడు ధర్మం దీని గురించి మాట్లాడుకుందామా అన్నాడు. ఈ నాస్తికుడు ఆలోచన ఏంటి? దేవుడుంటే కళ్ళెదురకుండా నిరూపించు అని దబాయించి అర్చకుని ఏడిపిద్దామని. అతను చెప్పగానే, అమ్మ చాలా గొప్ప విషయం గురించి నాతో మీరు చర్చిద్దాం అనుకుంటారు, చాలా సంతోషం. అయితే నాది ఒక చిన్న ప్రశ్న. మరి నాకన్నా బాగా చదువుకున్నవారు, ఎన్నో దేశాలు తిరిగిన వారు, ఎన్నో వేదికల మీద ఎంతో గొప్పగా ఉపన్యాసాలు ఇచ్చినవారు, నా చిన్న ప్రశ్నకి మీరు సమాధానం ఇవ్వండి. నాకు నా మనసులో ఉన్న సందేహం తీరిపోయిన సంతోషం ఉంటుంది. ఆ తర్వాత సాధారణంగా మన పద్ధతిలో మనం చర్చ కొనసాగిద్దాం అన్నాడు. అంటే వెంటనే ప్రొఫెసర్ భగవాన్, ఏంటా ప్రశ్న అడగండి, నేను వెంటనే సమాధానం తీరుస్తానంటాడు. అంటే అయ్యా, ఏనుగు గడ్డి మేస్తుంది కదా, అది లద్దె వేస్తుంది ఇంతంత పెద్ద ఉండలుగా. ఆవు గడ్డే మేస్తుంది, అది ఇలా పేడ వేస్తుంది. మేక కూడా గడ్డే తింటుంది, అది ఉండలు ఉండలుగా పెంటికలు వేస్తుంది. ఈ మూడు జంతువులు గడ్డే తింటాయి కదా, అవునా? కానీ గడ్డె తినే ఏనుగేమో ఇలా ఇంతింత లద్దె వేస్తుంది, గడ్డి తినే ఆవేమో పేడ వేస్తుంది, గడ్డి తినే మేకేమో ఉండలు ఉండలుగా పెంటికలు వేస్తుంది. తినే పదార్థం ఒకటే అయినప్పుడు విసర్జించేదాన్ని వేరే వేరేగా విసర్జిస్తున్నాయేంటి అని అడిగాడు ఆలయ ప్రధాన పురోహితుడు శ్రీనివాస ఆచార్యులు గారు. ప్రొఫెసర్ గారికి బుర్ర వేడెక్కిపోయింది, సమాధానం లేదు. ఒక నిమిషాలు ఆగాక, నాకు తెలియదండి, క్షమించండి అని అడిగాడు. అప్పుడు శ్రీనివాసాచార్యులు గారు అందుకుని అంటించారు. పేడ గురించి, లద్దె గురించి, మేక వెళ్ళే పెంటికల గురించి కూడా జ్ఞానం లేని నువ్వు దేవుడి గురించి, ధర్మం గురించి మాట్లాడతావా? నీ బుర్రలో ఏమన్నా విషయం ఉందా? అసలు నీకు బుర్ర ఉందా? మూసుకుని కూర్చో అని తన మానాన్న తను భగవద్ధ్యానంలోకి వెళ్ళిపోయాడు. చెమట్లతో నిండిపోయిన మొహాన్ని కడుక్కోవడానికి ప్రొఫెసర్ గారు వాష్రూమ్కి వెళ్ళిపోయారు.